పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానానికేసి నడవసాగాడు. అప్పుడు శవలోని బేతాళుడు, రాజా, విద్యాధికుడివైన నువ్వు బీతగోల్పే ఈ శ్మశానంలో నిశిరాత్రివేళ ఇన్ని కష్టాలని సాహిస్తున్నావంటే నమ్మశక్యం కాకుండా ఉన్నది. ఇంతకూ దీనికి కారకులు నీ మంచితనాన్ని తమ స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్న కుత్సిత మనస్కులై ఉండాలి. అలాంటి వాళ్ల వలలో చిక్కి కార్యసాధన తర్వాత అవివేకం కొద్దీ తనేలును కూడా మరచిన అనటుడనే యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం మందారకమే దేశాన్ని సత్కీరుడనే రాజు పరిపాలించేవాడు. విరజుడు సత్కీరుడి ఒక్కగానొక్క కొడుకు. అతడికి కాస్త వయసురాగానే రాజు అతన్ని గోబిలుడనే గురువు నడిపే గురుకులానికి పంపించాడు. మొత్తం పదిమంది విద్యార్థులుండేవారు. వారిలో ఒక్క అనటుడనే విద్యార్థి తప్ప మిగిలిన వారందరూ విరజుడు రాజకుమారుడనే భయభక్తులతో కొంచెం ఏడంగా మసిలేవారు. అయితే అనంతుడు మాత్రం మొదటి రోజునే విరజుడిని ఆదరంగా పలకరించి స్నేహం కలుపుకున్నాడు. శాంతంగా ఆత్మీయంగా ప్రవర్తించే అనంతుడు విరజుడికి కూడా నచ్చటంతో వారి స్నేహం దినదిన ప్రవర్ధమానం కాసాగింది. అయితే విరజుడిలో తను రాజకుమారుదన్న అహంకారానికి మూర్ఖత్వం కూడా తోడు కావడంతో అనంతుడి మీద అప్పుడప్పుడు అధికారం చలాయించేవాడు. అయినప్పటికీ అనంతుడు కోపం తెచ్చుకోకుండా విరజుడి పట్ల మిత్రభావాన్ని ప్రదర్శించేవాడు. విరజుడికి గురువు చెప్పే పాఠాలు ఒకంత తలకెక్కేవి కాదు. అయితే అతడు గురువు దగ్గర ఏమీ మాట్లాడక తీరిక సమయాలో అనంతుడిని వేధించేవాడు. అనంతుడు ఏమాత్రం విసుగు చెందకుండా పాఠ్యాంశం విరజుడికి గ్రాహ్మయ్యేలా ఒకటికి నాలుగుసార్లు బోధించేవాడు. ఈ విధంగా విరజుడు చదువులో కాస్త చురుకుతనం పుంజుకోగానే గురువు గోబిలుడు దాన్ని గమనించి అతడి మరింత ప్రోత్సాహజనకంగా ఉండడం కోసం ప్రశ్నించటం ప్రారంభించాడు. మొట్టమొదటిసారి గురువు ప్రశ్నించగానే విరజుడు అనంతుడితో, అనంత, ఈరోజు గురువుగారు నన్ను ప్రశ్నించారంటే ఆ ఘనత అంతా నీదే. నీ మేలు ఎన్నటికీ మర్చిపోను. నేను రాజునవగానే నిన్ను నా ప్రధానమంత్రిని చేసుకుంటాను అన్నాడు. విరజుడి మాటకు అనంతుడు చాలా సంతోషించాడు. గోబిలుడు కూడా ఆ విషయాన్ని విని చాలా ఆనందించి విరజుడిని మరింతగా మెచ్చుకుంటూ, నాయనా, మనిషిని పశుత్వం నుంచి వేరుచేసే ఉత్తమ గుణాల్లో కృతజ్ఞత ఒకటి. నువ్వు అనంతుడి పట్ల చాలా ఉదాత్తంగా ప్రవర్తించావు. ఈరోజు నువ్వు చేసిన వాగ్దానాన్ని కలలో కూడా విస్మరించకుండా నిలబెట్టుకో అని హితవు పలికాడు. ఇతే ఆ తర్వాత జరిగిన మాత్రం వేరు. అతడు క్రమేపీ చదువులో కొంత రాణిస్తూ నానాటికి అహంకారం పెంచుకుని అనంతుడిని నిర్లక్ష్యం చేయడం ప్రారంభించాడు. అలా కొంతకాలం గడిచి ఇద్దరి విద్యాభ్యాసం ముగింపుకు వచ్చేనాటికి విరజుడు తన వాగ్దానాన్ని పూర్తిగా మరిచినట్లు అందరికీ తెలిసిపోయింది. అనంతుడు గురుకులంలో తన విద్యాభ్యాసం ముగియగానే గురువు గోబిలుడితో, స్వామీ, నాకింకా విద్యాతృష్ణ తీరలేదు. తమరు అనుమతిస్తే ఆరావళి పర్వతపాదాల వడ్డన ఉన్న కృష్ణచంద్రులవారి గురుకులంలో కొన్నేళ్లు విద్యాభ్యాసం చేయాలని ఉంది. ఆ తరువాత అవసరమనిపిస్తే విరజుడితో అతడు నాకు చేసిన వాగ్దానం గురించి మాట్లాడతాను అన్నాడు. గోబిలుడు అనంతుడు కోరిన దానికి సంతోషంగా ఉండేతే వెళ్ళిరా నాయనా, శుభస్య శీఘ్రం అంటడు. అతడు కోరిన దానికి అనివార్యముండే బూడితో అనంతుడు రాజావుతూనే అతడు రాజవుతూనే తనకు పూర్తి అనుకూలంగా ప్రవర్తించే సుప్రతీకుడనేవాడిని తన ప్రధాన సలహాదారుడిగా నియమించుకున్నాడు. పాలనా వ్యవహారాల్లో ఈ ప్రధాన సలహాదారు మాట వేదవాక్యంగా చెల్లడం ప్రారంభించింది. సుప్రతీకుడు రాజు కలిసి వినూత్న పరిపాలన పేరిటి పరిపాలనలో అనేక మార్పులు, సంస్కరణలు ప్రవేశపెట్టారు. ఇందువల్ల లేనిపోని అయోమయావస్థలో పడి తమకు అటువంటి దురవస్థ కలిగించిన రాజు పట్ల తీవ్రమైన అయిష్టత కనబర్చసాగారు. ఇదే ఊతంగా చేసుకుని పొరుగురాజు విరజుడి రాజ్యంపై దండెత్తాలుకుంటున్నాడని గూఢచారుల వల్ల విరజుడికి తెలిసింది. విరజుడు కాస్త కొంగారుపడి సుప్రతీకుడిని సంప్రదించాడు. సుప్రతీకుడు తేలిగ్గా, భయం ఎందుకు ప్రభూ, మనం హెచ్చువేతన మీద మరింత మందిని సైన్యంలో చేర్చుకుని మనమే ముందుగా పొరుగురాజు మీద దండెత్తుదాం. ఆ రాజ్యం కూడా మనవసమైతే తమరి కీర్తి ప్రతిష్టలు నలుదిశలా మరింత ఇనుమడిస్తాయి అన్నాడు. నువ్వు చెప్పే డీడి చిటికలో ముగిసే పనికాదు. మన ఖజానాలో అంతగా నిల్వదబ్బు లేదని నీకు తెలియనిదా అన్నాడు. దానికి సుప్రతీకుడు నవ్వి, మన ఖజానా నింపేందుకు ఒక తిరుగులేని ఉపాయం ఆలోచించాను. యక్షిణిశైలం గురించి మీకు తెలుసుగదా అన్నాడు. విరజుడికి యక్షిణిశైలం గురించి తెలుసు. మందారదేశానికి ఉత్తరపు తెల్లగా ఉన్న పెద్ద పర్వతాన్ని యక్షిణిశైలంగా వర్ణించి చెబుతారు. ఆ పర్వతం మీద ఉన్న ప్రాచీన శివాలయం ముఖమండపం దగ్గర దేవనాగార లిపిలో ఉన్న ఒక శిలాశాసనం ఉంది. అందులో ఈ ఆలయం ముందున్న కోనేటి మధ్యభాగంలో నిరంతరం వేగంగా తిరిగేసుడి ఒకటున్నది. మంత్రం తంత్రశాస్త్రజ్ఞాని, సాహసి, నిస్వార్థపరుడు అయిన యువకుడు ఆ సుడిలో ప్రవేశించి అక్కడే ఎదురయ్యే యక్షమాయను జయించినట్లయితే అతడికి అష్టసిద్ధులు నవనీధులు లభిస్తాయి. పరాజితుడైతే అక్కడ నుంచి నరకకూపంలోకి తోయబాదుతాడు అని ఉన్నది. సుప్రతీకుడి మాటలో అదంతా గుర్తు తెచ్చుకుని విరజుడు బిక్కముఖం వేసి, యక్షిణీ శైలం గురించి తెలిసి ఏం లాభం? ప్రాణాలకు తెగించి ఆ కోనేటిలో దూకడం నావల్ల కాదు అన్నాడు. ఆ జవాబుకు సుప్రతీకుడు నవ్వి, అక్కడికి మిమ్మల్ని వెలమని చెప్పడం లేదు ప్రభూ. అనంతుడనే యువకుడు కొత్తగా మన రాజ్యానికి వచ్చాడు. అతడు ఆరావళి పర్వత ప్రాంతంలోని కృష్ణచంద్రుడనే గురుత్తముని వద్ద మంత్రం శాస్త్రాన్ని కూలంకషంగా అభ్యసించాడు. ఇతర విద్యలు కూడా అతడికి కరతలామలకాలేనట.
అతడు మన వర్తకుల శ్రేష్ఠి ఇంట ఆతిథ్యం పొందాడు. ఆ అనంతుడు గొప్ప సాహసి అని, ఎన్నదగ్గ నిస్వార్థపరుడని ప్రజలు చెప్పుకుంటున్నారు. మనం ఆ అనంతుడిని పిలిపించి రాజ్యక్షేమం కోసం యక్షిణీ శైలికి వెళ్లమని అడుగుదాము. నిధులో తిరిగి వస్తే అతడి ఎత్తు బంగారాన్ని బహుమానంగా ఇస్తామని చెబుదాం. ఏమంటారు అని అడిగాడు. అనంతుడి పేరు వింటూనే ఉలిక్కిపడిన విరజుడు ఒక్క క్షణం ఆలోచించి సుప్రతీకుడు చెప్పిన దానికి అంగీకరించాడు. మరుక్షణమే అనంతుడికి కబురు వెళ్ళింది. అనంతుడు రాగానే విరజుడు ఎంతో అభిమానంగా కుశల ప్రశ్నలు వేశాడు. తర్వాత యక్షిణ శైలాని గురించి చెప్పినదంతా శ్రద్ధగా విన్న అనంతుడు, ప్రభూ, మనం ఒకరి గురించి ఒకరికి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తులం. మీ కోరిక ప్రకారం నేను యక్షిణ శైలానికి తప్పక వెళ్తాను అన్నాడు. అన్నమాట ప్రకారం అనంతుడు ఒకానొక సుముహూర్తాన యక్షిణ శైలానికి వెళ్లి మంత్రం జపించి కోనేటిలో దిగాడు. అనంతుడి తోబాటే వెళ్లి కోనేటి ఒడ్డునే కూర్చున్న విరజుడికి చాలాసేపు గడిచిన తరువాత అనంతుడు రెట్టింపు తేజస్సుతో ప్రకాశిస్తూ కోనేటి నుంచి బయటకి రావడం కనిపించింది. అతడు వెంటనే అనంతుడి దగ్గరకు వెళ్లి చెయ్యపట్టుకుంటూ ఆతృతగా, అనంతా, నిధి దొరికిందా, ఏది అంటూ ప్రశ్నించాడు. అనంతుడు మందహాసం చేసి, రండి, చూపిస్తాను, మీకెలాంటి ప్రమాదం కలగదు అని విరజుడి చెయ్యపట్టుకుని మళ్లీ కోనేటిలో దిగాడు. దాని అట్టడుగున సూర్యకిరణల్లా ప్రకాశిస్తున్న నవరత్నాల గుట్టలు కనిపించాయి. విరజుడు మంత్రం ముగ్ధుడిలా అయిపోయాడు. అప్పుడు అనంతుడు ప్రశాంతంగా, కాకపోతున్నాడు, మీ కోరిక ప్రకారం రాజ్యక్షేమం కోసం వినియోగించారు. దీనికి ప్రతిఫలంగా మీ నుంచి నాకు కావలసింది బంగారం మాత్రం కాదు అన్నాడు. ఆ మాటలకు విరజుడు చాలా ఆశ్చర్యపోతూ, మరేమీ కావాలి అని ప్రశ్నించాడు. మీరు పూర్వం గురుకులంలో చేసిన వాగ్దానం ప్రకారం నన్ను మీ ప్రధానమాత్యుడిగా నియమించుకోండి. అదే నాకు కావలసింది అన్నాడు అనంతుడు గంభీరంగా. విరజుడు ఆ మాట వింటూనే కొద్ది క్షణాలు నోటమాట రానివాడిలా ఉండిపోయి తర్వాత కాళ్లనీళ్లు పెట్టుకుని వంగి అనంతుడి పాదాలు స్పృశించి, మహానుభావ, నువ్వు సామాన్య మానవుడివి కావు. ఈ క్షణం నుంచి నువ్వే నా ప్రధానమంత్రివి. నీ అనుజ్ఞ లేనిదే నేనికి ఊపిరి సైతం పీల్చను అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నిధి సంపాదనలో విరజుడి స్వార్థం తేటతెల్లమవుతూనే ఉంది. ఏతొచ్చి ఎంతో విద్యాధికుడు సాహసి అయిన అనంతుడి ప్రవర్తనే అవివేకంగా కనబడుతున్నది. అతడు నిస్వార్థపరుడైన పక్షంలో నిధుల్ని విరజుడికి అప్పగించి ప్రతిఫలమేమీ ఆశించపిండా వెళ్ళిపోవాలి. లేదా సాధించిన నిధిలో కొంత తీసుకోవాలి. అదిగాక ఇదిగాక విరజుడు కపటి, అతడు చేసే వాగ్దానాలకు విలువలేదని ఎరిగి మంత్రి పదవిని కోరడమేమన్నా విజ్ఞత అనిపించుకుంటుందా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావా నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అనంతుడు మొదటినుంచి రాజ్యక్షేమాన్ని కోరిన నిస్వార్థపరుడు.
అందుకే అతడు భావి మహారాజైన విరజుడికి గురుకులంలో తగిన సహాయం చేశాడు. విరజుడు కపటి, స్వార్థపరుడు కావచ్చు. కాని అప్పటి పరిస్థితుల్లో ప్రజల వ్యతిరేకత, ఖజానాలో దానం లేకపోవడం, పొరుగురాజు దండయాత్ర భయం, పాలన వ్యవహారాల్లో సుప్రతీకుడిలాంటి అల్పజ్ఞుడి సలహాలు, వీటన్నిటి కారణంగా దేశరక్షణకు తనలాంటి వాడి అవసరమున్నదన్న గట్టి నమ్మకంతోనే అనంతుడు మంత్రి పదవిని కోరాడు. ఇది అతడి దేశభక్తిని, రాజకీయ పరిజ్ఞాతాన్ని చాటిచెబుతుంది. ఇది గొప్ప వివేకం. అవివేకం అంటూ ఇండ్లి ఏమాత్రం లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ తిరిగి చెట్టెక్కాడు.